కిరాక్ rpగా నేను లంబుగాడిని అయితే నువ్వు లండుగాడివా? ఏం మారుతా ఉన్నావురా? అంబటి రాంబాబు గారికి నేను ఎవరు తెలియదా అని అడుగుతా ఉన్నావు. నీ గురించి తెలుసుకోవడానికి మేము దేశకు నేతారా? ఆఫ్టర్ ఆల్ జబర్దస్త్ కామెడీ గాడిరా నువ్వు. కొడక ఎక్కువ మారుతా ఉన్నావు. ఏమంటావురా? ఎక్కడ వెయ్యి రూపాయలు ఇస్తే అక్కడ నుంచుంటానా? నా కొడక నిరూపించాలి. ఎవరు నాకు డబ్బులు ఇస్తున్నారో, ఎక్కడ నేను డబ్బులు తీసుకున్నానో మేము నిరూపించాలి. మేము పేటిఎం బ్యాచ్. ఏ నా కొడుకు చెప్పాడా మేము పేటిఎం బ్యాచ్ అని? ఎవడు ఇస్తున్నాడు మాకు డబ్బులు? మేము పార్టీ అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాం. పార్టీ అధికారం పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడ్డాం. కేవలం అభిమానం మాత్రమే, అది డబ్బు కోసం కాదు. కొడక నీ గొద్ద దమ్ముంటే నిరూపించాలా? నాకు డబ్బులు ఎవరు ఇస్తున్నారో నన్ను చూపించి వీడికి వెయ్యి రూపాయలు ఎక్కడిస్తే అక్కడి నుంచి చూస్తావా? నీకు డిబేట్కి అంబటి రాంబాబు గారు రావాలా? ఆయన దాకా ఎందుకు రా? నేను వస్తారా? దమ్ముంటే నీకు ఉత్తరం అవుతుందిరా, నేను వస్తా. ఎక్కువ తక్కువ మాడబాకు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇంత వాడలు మాట్లాడుకో. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారం వచ్చినాక నీ గుద్దల గుణపొందించే బాధ్యత నేను తీసుకుంటా. జై హింద్, జై జగన్.